నమస్తే, THE 9 news కి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ ఛానల్ అయిన మహా న్యూస్ పై బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాడి చేయడాన్ని విజయనగరం జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. దాడిని ఖండిస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. శనివారం స్థానిక కోట వద్ద నుండి మూడు లాంతర్ల జంక్షన్ వరకు జర్నలిస్టులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. దాడిని ఖండిస్తూ నినాదాలు చేశారు.
మహా న్యూస్ పై దాడిని, మహా న్యూస్ పై దాడికి పాల్పడిన వారిని, దాడికి పాల్పడిన వారిని.
జరిగినటువంటి ఈ రోజు దాడిని విజయనగరంలో ఉండేటటువంటి జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ మహా టీవీ రాసినటువంటి వార్తల్లో తప్పని మీరు భావిస్తే మీరు న్యాయస్థానానికి వెళ్ళొచ్చు, శాంతియుతమైనటువంటి నిరసన ప్రదర్శనలు చేయొచ్చు. బీఆర్ఎస్ చెందినటువంటి కార్యకర్తలుగా చెప్పుకునేటటువంటి కొంతమంది మహా టీవీ మీద జరిగినటువంటి హేయమైన దాడికి జర్నలిస్టు సంఘాలే కాకుండా ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ రోజు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. గౌరవనీయులైనటువంటి కేసీఆర్ గారికి విజయనగరం జర్నలిస్టుల తరపు నుంచి ఒక విన్నపం, ఆ దాడి మీ పార్టీకి సంబంధించిందైతే మీరు క్షమాపణ చెప్పాలి. ఆ దాడి మీ పార్టీ కార్యకర్తలకు కాదు అనుకుంటే మీరు వెంటనే దీనికి పైన న్యాయ విచారణ కోరాలని విజయనగరం జర్నలిస్టుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రముఖ న్యూస్ ఛానల్ మహా టీవీ న్యూస్ ఛానల్ పై బీఆర్ఎస్ శ్రేణులు దాడి చేయడం అనేది అమానుషం. దీన్ని జర్నలిస్టులు యూనియన్ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్య పద్ధతిలో దాడులు అనేవి ఎవరికి కూడా, భౌతిక దాడులు అనేది ఎవరికి కూడా తగవు అది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఆ వాక్ స్వాతంత్రం అందరికీ ఉంది. ఈ వాక్ స్వాతంత్రం అతిక్రమించి దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యబద్ధంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.